నమస్తే, welcome to CLUETODAY news. Rangareddy జిల్లా ఆమనగల్ మున్సిపల్ పట్టణంలోని పులకంటి మైసయ్య గారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి 1 లక్ష రూపాయల బిల్లు ఇచ్చిన తర్వాత ఇచ్చిన ఇంటిని రద్దు చేస్తున్నాం, లక్ష డబ్బులు తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేస్తున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆమనగల్ పట్టణంలోని ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుని ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లలో లబ్ధి పొందాలనే దురుద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు పేరుతో మరో కొత్త నాటకం తెరపైకి తెచ్చి జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రజలను మభ్యపెడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ప్రకటనతో రాష్ట్ర ప్రభుత్వం చాలా మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి రద్దు చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వానికి స్థానిక ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉంటే కల్వకుర్తి నియోజకవర్గంలో అనుమతులు ఇచ్చి రద్దు చేసిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని ఉప్పల వెంకటేష్ డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆమనగల్ మున్సిపల్ అధ్యక్షులు Patyanayak, BRS party working president Niranjan, మాజీ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు వెంకటయ్య, మాజీ MPTC Kumar, BRS party senior నాయకులు మహేష్, వెంకటేష్, వరకుప్పల గణేష్, శంకర్, విక్రమ్, కిషోర్, నాగిల జగన్, జ్యోతయ్య, సోమ్ల కటికల శేఖర్, దారముని గణేష్, రమేష్ గౌడ్, శేఖర్, సతీష్, మహేష్, నేత, విమల, లలిత పాల్గొన్నారు.
జాగ్రత్తగా ఉండు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వాళ్ళందరూ, ఎందుకంటే మళ్ళా మీరు అప్పులు చేసి ఇది ప్రజా ప్రభుత్వమా? ఇది పేదోడి ప్రభుత్వమా? ఇది పేదోడి ప్రభుత్వమా? పేద కుటుంబాలకు, పేద కుటుంబాలకి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ప్రతి బిల్లును, ఇందిరమ్మ ఇండ్ల బిల్లులను, ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, పేద కుటుంబాలను, పేద కుటుంబాలను సగం బిల్లులు ఇచ్చి మిగతా బిల్లును, లక్ష ఇచ్చి మిగతా బిల్లును, లక్ష రిలీజ్ చేసి మిగతా బిల్లును. ఇది ప్రజాప్రభుత్వమా?
మాకు ఈ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు వచ్చిన సందర్భంగా 5 లక్షలు ఇస్తారు కదా అని చెప్పని మేము ఇల్లు స్టార్ట్ చేసుకున్నాం. ఇల్లు స్టార్ట్ చేసుకున్నాక బేస్మెంట్ కట్టినాము. బేస్మెంట్ కట్టి 10th bill వేసినాం. 10th bill వేసినాక 1,00,000 రూపాయల బిల్లు ఇచ్చారు. 1,00,000 రూపాయల బిల్లు ఇచ్చి నీకు ఆల్రెడీ గతంలో మళ్ళీ వచ్చింది, మళ్ళీ నీకు ఇప్పుడు ఇయ్యరు, 1,00,000 రూపాయలు రిటర్న్ కొట్టని చెప్పని నన్ను ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెడితే నేను అధికారులకు చెప్పేశాను, ఇట్లా సంగతి నేను కట్టుకున్నాక ఇట్లా మళ్ళీ నన్ను ఇబ్బంది పెడతారు, నేను 1,00,000 రూపాయలు ఏడ తెచ్చి కట్టాలా, నా తాను లేదు, అటువంటప్పుడు నాకు ముందే చెప్పాలి నన్ను నేను చెప్పేశాను. కాకపోతే ఇంకా నాది 1,00,000 రూపాయలు కట్టలేదు నేను. ఇంకా దాన్ని బట్టి నాకు బిల్లు ఇవ్వకుండా నాది అది అకౌంట్ క్లోజ్ చేసి పడింది. అధికారులకు వచ్చి నాది రూప్ లెవెల్ అయింది, బిల్లు కొట్టుకొని ఫోటో కొట్టుకోపోరు అన్నా కానీ వస్తలేరు. మీకు కొట్టమిగా మీకు రాదు బిల్లు అని చెప్తారు. మాకు ఇబ్బంది ఉంది. ఇప్పుడు మేమేం చేయాలి? ఉన్నీళ్ళు కూడా కొట్టుకున్నాము. మేము ఎవరిని అడిగినా ఎవరు సహకరిస్తలేరు. అందుకే మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
అన్నా.
ఈ స్థాయిలో ఇల్లు కట్టినాక దాన్ని ఆపితే ఆ ఇల్లు ఏం కావాలి, నా కుటుంబం ఏం కావాలి?
యాక్చువల్లీ నా కాంగ్రెస్ నాయకుడేనా?
ఇది ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి. జాగ్రత్తగా ఉండుర్రి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ. ఎందుకంటే మళ్ళా మీరు అప్పులు చేసి ఇళ్ళల్లో కొట్టుకొని పొద్దుగాల బిల్లులు రాలేదు
చాలా ఇట్లే ఉన్నాయి. ఒకసారి హడావిడి చేసుకుంటూ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ పేదోళ్ళకి ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ఉన్న ఇల్లు కూలగొట్టుకోండి, పాత ఇల్లు కొత్త ఇల్లు ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఉన్న ఇల్లు కూలగొట్టుకునే పరిస్థితి వచ్చింది. కొత్త ఇల్లు కట్టుకుందామంటే సగం స్లాబ్ వరకు వచ్చింది. ఇప్పుడు నీకు 1,00,000 రూపాయలు బిల్లు ఇచ్చి ఇప్పుడు నీకు ఇల్లు లేదు, క్యాన్సిల్ అయిందంటే ఆ కుటుంబాలు ఎక్కడ పడాలి? ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు? ఒకసారి ప్రభుత్వం గుర్తించాలి. స్థానిక అధికారులు కావచ్చు, ఆ పార్టీ నాయకులు కూడా కావచ్చు. ఇందిరమ్మ కమిటీ ఏదో ఉందో ఆ పార్టీ కమిటీ, ఇందిరమ్మ కమిటీ కాదు, ఆ పార్టీ కమిటీ వాళ్ళు సెలక్షన్ చేసిన వాళ్ళని ఒకసారి ఆ కుటుంబాల పరిస్థితి ఏంది? ఉన్న ఇల్లు కూనగొట్టుకుని 1,00,000 రూపాయలు బిల్లు ఇచ్చి ఇప్పుడు ఇల్లు లేదంటే వాళ్ళు ఎక్కడ పోవాలి? ఆ విషయమై మన రాష్ట్ర నేత ఉప్పల వెంకటేశ్వర మాట్లాడతాడు.
అని చెప్పి మీ మీద పెరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఏ రకంగా ప్రజలలో ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోటి కాగితాలు వంచారు. కాగితాలు వంచారు కానీ పైసలు ఎవరికి ఇయ్యలే. పైసలు ఇచ్చినోనికి కూడా క్యాన్సిల్ అయినాయి అంటుర్రు. దానికి సాకులు చెప్తున్నారు. మీకు గతంలో 30 ఏళ్ల కింద 20,000 15,000 వచ్చినాయి, 30 ఏళ్ల కింద 50,000 వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, చంద్రబాబు ఇల్లు వచ్చింది, అది ఎవరిది రామారావు ఇల్లు వచ్చింది అని చెప్తున్నారు. ఎక్కడి కుటుంబాలు బాగుపడని కుటుంబాలు ఈరోజు దళితులు గ్రామాలలో ఉన్న పేదవాళ్ళు మాకు ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది, ఇది మా కాంగ్రెస్ పార్టీ, ఇది ప్రజా ప్రభుత్వం అంటున్నారు, మా కొరకు పనిచేసే పార్టీ అనుకున్నారు. కానీ వాళ్ళను నిట్టున నిష్ఠూరంగా వాళ్ళని నిర్మోమాటంగా బురదలు కలిపేసిర్రు, బాయిల చంపేసిర్రు. ఈ రోజు వాళ్ళను గొంతు కోసేసిర్రు, నడి రోడ్డు మీద గొంతు కోసి వాళ్ళని నిలబెట్టిర్రు. 1,00,000 రూపాయలు ఇచ్చిర్రు, మిగిలిన 4 లక్షలు క్యాన్సిల్ అయినాయని చెప్పిర్రు, ఇచ్చిన లక్షను వాపసు కొట్టమని రోజు ఫోన్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. కల్వకుర్తి నియోజకవర్గంలోని ఈ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీరెవ్వరు కూడా నిరుత్సాహపడకండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. ఎక్కడైతే మీ నాయకులు మీ గ్రామాలలో వచ్చి ఇళ్ళు ఇచ్చినామని చెప్పిర్రో, ఎక్కడైతే మీకు అండగా ఉంటామని మిమ్మల్ని వాడుకొని ఓట్లు వేపించుకున్నారో, ఇది ప్రజల సొమ్ము, ఇది ప్రభుత్వం సొమ్ము, ఏ ఒక్కడిది కాదు. రాజ్యం వాళ్ళ చేతులు ఉన్నంతలనే, అధికారం వాళ్ళ చేతులు ఉన్నంతలనే అది కాంగ్రెస్ పార్టీ డబ్బులు కావు, అది ఎమ్మెల్యేల డబ్బులు కావు, అవి రేవంత్ రెడ్డి డబ్బులు కావు, అది ప్రజల సొమ్ము. పేదోడికి అందడానికి ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారంగా పేద కుటుంబాలకు ఆ పైసలు చెందినప్పుడే సమాజం వస్తుందని చెప్పిర్రు. దాంట్లో భాగంగానే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. ఆ పేదోడికి ఖచ్చితంగా 4 లక్షలు రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పేద కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే, మీది ప్రజాప్రభుత్వం అనే మనస్సాక్షి మీకున్నట్టయితే ఎమ్మెల్యే గారిని కోరుతున్నా, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మీ ప్రాంతం అన్నా రేవంత్ అన్నా ఇది మీ గడ్డ. ఈ ప్రాంతంలో మీరు తిరిగిన వాళ్ళు ఇక్కడ ముఖ్యమంత్రి అయితే మా పేద వాళ్ళకు న్యాయం జరుగుతుందని మేము వేరే పార్టీలో ఉండా మనస్సాక్షి మీద నమ్ముకున్నాం. మీరు గొప్ప వాళ్ళు అవుతారని, మా పేదలకు అన్యాయం చేయరని, మా కుటుంబాలకు న్యాయం చేస్తారని అనుకున్నాం. కానీ మీరే వచ్చిన తర్వాతనే మీ ప్రభుత్వంలో ఉన్న అధికారులే, మీ ప్రభుత్వంలో ఉన్న నాయకులే మా పేద కుటుంబాల నోట్ల మన్ను కొడుతుర్రు, గొంతు కోసి రోడ్డు మీద వేస్తుర్రు. ఒక్కసారి ఆలోచన చేయాలని కోరుకుంటున్నాం. పేదింటి ఇళ్లను, పేదింటి ఇళ్లను, ఇందిరమ్మ ఇండ్ల క్యాన్సల్ను
నిలుపుదల చేయాలి.
నిర్మూలించాలి. ఇందిరమ్మ ఇండ్లు అన్ని ఆమన్గల్ పట్టణంలో ఒక దళిత బిడ్డకి, ఒక దళిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇది ప్రజాపాలన అని పేద ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పిన దిశగా ప్రయత్నం చేసిరనుకున్నాం. దుర్మార్గంగా పేదవాడికి ఇల్లు వచ్చిందని 5 లక్షల ప్రొవిజనింగ్లు వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళు సంతోషపడి ఉన్న ఇల్లు గులగొట్టుకొని పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద ఉంటూ వాళ్ళు ఇచ్చిన 1,00,000 రూపాయలు ఒక బిల్లు కూడా ఇచ్చారు. 1,00,000 రూపాయలు మంజూరు కూడా చేసారు. ఆ 1,00,000 రూపాయలకి ఇంకా 4 లక్షలు అప్పో సప్పో చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టినాయి డబ్బులు కట్టుకొని దాన్ని గోడలు స్లాబ్ లెవెల్ తెచ్చిన తర్వాత సంబంధిత అధికారులు, హౌసింగ్ బోర్డు అధికారులు ఈరోజు ఆ ఇల్లు క్యాన్సిల్ అయింది, ఇచ్చిన 1,00,000 రూపాయలు వాపసు ఇవ్వమని అడుగుతున్నారు. ఎక్కడి దౌర్భాగ్యం, ఎక్కడి దురదృష్టం. పేదోడికి ఒక ఇల్లు ఇస్తే ఆ ఇల్లుకు 1,00,000 రూపాయలు మంజూరు చేసామని ఆ పేద కుటుంబాలను ఆశలు పెట్టి ఉన్న ఇల్లు గులగొట్టుకున్నాక నీ ఇల్లు క్యాన్సిల్ అయ్యిందంటే ఆ కుటుంబం ఎక్కడ పోవాలి? ఆ పిల్ల, భార్య, పిల్లలు, ఆ కుటుంబం ఏ రకంగా తట్టుకోవాలి? పేదోడికి ఇదే న్యాయం చేసేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్తున్న మాటలు కల్వకుర్తి నియోజకవర్గం నీదన్నా ఒక్కసారి కళ్ళు తెరిచి చూడన్నా. కొంతమంది ఏమో పాత 30 ఏళ్ల కింద ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయని క్యాన్సల్ చేస్తారు, కొంతమంది ఏమో పెద్దగా పెట్టిరంటారు. మరి ఇది మీకు ముందు ఇచ్చేప్పుడే కబర్ ఉండాలి కదా, అధికారులకు మరి ఆలోచన ఉండాలి కదా. మీరు ఏ రకమైన ఆలోచనతోటి పేద కుటుంబాలను మభ్యపెడుతున్నారు? ఏ రకమైన ఆలోచనతోటి పేద కుటుంబాలను గుడిసెలల్లో, ఇండ్లల్లో, రేకుల ఇండ్లల్లో నివాసం ఉంటున్న కుటుంబాలను భార్య పిల్లల్ని రోడ్డు మీద వేస్తున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. స్థానిక నాయకులు, ఎమ్మెల్యే గారు, స్థానిక ఇన్ఛార్జి మంత్రి ఈ స్థానికంగా ఉన్న రాజ్యాధికారం ఉన్న ఈ వ్యక్తులందరూ ఈ కుటుంబాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పేద కుటుంబాలు కొన్ని వందలుగా ఇండ్లు వచ్చి బేస్మెంట్లు కట్టి గోడలు కట్టినాక ఆ ఇండ్లను క్యాన్సిల్ చేస్తామని చెప్తున్నారు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, ఈ పేదల పక్షాన ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ గా అడుగుతున్నా. పేద కుటుంబాలు కుటుంబానికి ఇల్లు వచ్చిందంటే సంతోషపడ్డారు. అప్పులు చేసి ఈరోజు ఆ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి 2-3 లక్షల అప్పులు చేసి మీరు ఇచ్చిన 1,00,000 రూపాయలతోటి ఈరోజు ముందుకెళ్ళిర్రు. మిగిలిన 4 లక్షలు ఇవ్వకుండా ఇంకా ఇచ్చిన లక్షనే వాపసు ఏమని అడుగుతున్నారు అధికారులు. ఎంత దౌర్భాగ్యం! ఇలాంటి ప్రభుత్వం ఇదా మీ ఇందిరమ్మ ప్రభుత్వం? ఇదా మీ ప్రజా ప్రభుత్వం? ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, ఇది పేదోడికి వ్యతిరేక ప్రభుత్వం. దానికి నిదర్శనం ఒక దళిత